Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో నూతన వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు బుట్టా రేణుక ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కార్యకర్తల సమక్షంలో సమావేశం నిర్వహించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగే సిద్ధం కార్యక్రమానికి ఏ విధంగా సక్సెస్ చేయాలి మరియు కార్యాచరణ ఏ విధంగా నిర్వహించాలనే సమావేశంలో చర్చించుకున్నారు. సమావేశం అనంతరం సిద్ధం పోస్టర్ను విడుదల చేసిన ఎమ్మిగనూరు వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక. అనంతరం ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుక మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మా వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధంగా ఉంటుందని, తప్పకుండా విజయం సాధిస్తుందని బుట్టా రేణుక ధీమా వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో కలిసికట్టుగా పార్టీ గెలుపుకు కృషి చేయాలని ఆమె కోరారు.
వరకు ఈ మన ఊర్లో ఇంతవరకు ఏమైనా కానీ పొలిటికల్ ఫ్యాక్షనిజం అనేది లేదు. ఆయన వచ్చి ఇంతవరకు చాలా బాగా శాసిస్తూ అందరినీ దగ్గర పెట్టుకుంటూ ముందుకు తీసుకొస్తున్నారు. మా అందరినీ గుర్తించి ఒక ఫ్యామిలీ మెంబర్గా ఆయన ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు కూడా మనకి ఎటువంటి కష్టమన్నా కానీ, ఏం ప్రాబ్లం అయినా కానీ, ఏం వచ్చినా కూడా ప్రతి నిమిషం అవైలబుల్. రాత్రిపూట నేను పది గంటల ఆయన ఇంటికి పోయినా కూడా ఆయన నన్ను పలకరించే నాకు ఆయన లిబర్టీ ఇచ్చినారు. ఆ లిబర్టీ నాకు ఒకటికే కాదు, అందరికీ కూడా ఉంది. మీరందరూ వచ్చి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జగనన్న మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతో నమ్మకంగా నాకు ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. దానికి ఎంతో సుముఖంగా మన ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారు అంగీకరించారు. ఆయన అంగీకారంతో ఇవాళ నేను మీ అందరి ముందర ఉన్నాను. అంతేకాకుండా మీ అందరూ కూడా నన్ను అంతే ఆదరణతో స్వాగతించినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇందాక చాలా మంది చాలా చక్కగా చెప్పారు, ఎంపీకి ఎమ్మెల్యేకి చాలా తేడా ఉంటుందని. ఒక ఎంపీగా నేను సక్సెస్ అయ్యానని అనుకున్నాను, అనుకుంటున్నాను కూడా. ఆ ఐదు సంవత్సరాలు ఒక ఎంపీగా ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఢిల్లీలో ఆ పనులని నేను మన కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చే విధంగా పనిచేశాను. రాజకీయాలకి కొత్తగా అయినా వచ్చిన మొదటి రోజు నుంచి నాకు ఒక బాధ్యతను అప్పచెప్పారు కాబట్టి ఆ బాధ్యత ప్రకారం నేను ఏం చెయ్యాలి అని ప్రతిదీ కూడా తెలుసుకొని, నేర్చుకొని, స్వతహాగా నా అంతకు నేను నేర్చుకొని మన కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా చేయాలి అని నేను కార్యక్రమాలను చేశాను. మరి ఈరోజు నాకు ఎమ్మెల్యేగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది, ఒక ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేయడం జరిగింది.
అదేవిధంగా మీ అందరి సహకారంతో, నాకంటే కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న మీ అందరి సహకారంతో, అలాగే చెన్నకేశవరెడ్డి గారి ఆయన ఆశీస్సులతో, ఆయన ఆధ్వర్యంలో, ఆయనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ చాలా సాఫ్ట్గా, చాలా నెమ్మదిగా అన్నీ కూడా ఒక మంచి అవగాహన ఉండి చక్కగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని. మరి అతని గైడెన్స్లో తప్పకుండా మనం అందరం కూడా కలిసి మనం విజయం సాధించుకోవాలి. సాధించిన తర్వాత కూడా మన అందరం కూడా ఒక కుటుంబం లాగానే ఉండాలి, ఒకరిలాగానే ఉండి మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గానికి అభివృద్ధి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మేము అందరము ఒక సమావేశం ఏర్పరచుకొని కౌన్సిలర్స్, మండల పెద్దలు, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రతి సారీ ప్రతి మండలం నుంచి కూడా అందరూ ఇక్కడ చేరుకుని రేపు రాబోయే పద్దెనిమిదో తేదీన జరిగే రాప్తాడులో జరిగే సిద్ధం కార్యక్రమానికి మేము అందరం కలిసి ఏ విధంగా సిద్ధం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి, ఇక్కడ నుంచి ఎంతమంది మేము అందరం కూడా నియోజకవర్గం నుంచి బయలుదేరాలి అని కొన్ని అంశాల పైన మేము ఇవాళ చర్చించ చర్చించేందుకు గ్యాదర్ అయ్యాము. మరి ముఖ్యంగా ఎలక్షన్స్కి ఇంకా రెండు నెలలు ఉంది. మీ అందరం కూడా మా లీడర్ ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా మీ అందరం కూడా సిద్ధం అని మేము తెలియచేసేందుకు ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. మరి ఆ కార్యక్రమాన్ని మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు పద్దెనిమిదో తేదీ నుంచి. ఇక అప్పటి నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. మీ అందరం కూడా ప్రజల్లో వెళ్ళి మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియచేసుకుంటూ ఈరోజు ప్రజల్లో వెళ్లేందుకు మా కార్యాచరణను కూడా మేము తయారు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి పెద్దలందరూ వచ్చారు. మరి చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో, చెన్నకేశవరెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు వారింట్లో వివాహం జరుగుతున్నందుకు ఆయన రాలేదు, కానీ ఆయన ఆశీస్సులతో మేము ఇవాళ సమావేశం అయితే ఏర్పాటు చేసుకుని వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకుని వెళ్లేందుకు ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. Thank.